హాయ్ ఫౌండర్స్, కొన్ని మెసేజెస్ వచ్చాయి నాకైతే పర్సనల్గా. ఒక మెసేజెస్ ఆడియోస్ కొన్ని వచ్చాయి. వాటి కోసమే నేను వాటి రిప్లై కోసమే నేను ఇప్పుడు ఆడియో చేయాల్సి వస్తుంది. నాకు ఒక 2-3 డేస్ నుంచి కొద్దిగా హెల్త్ కోల్డ్గా ఉంది, కొద్దిగా హెల్త్ బాగాలేదు, లో ఫీవర్ కూడా ఉంది. దీని కారణంగానే నేను కొద్దిగా ఆడియో యాక్టివిటీకి తగ్గించాను. బట్ ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పుడు ఇది కూడా చేయకపోతే కొంతమంది నష్టపోయే పరిస్థితి ఉంది. అందుకని ఆడియో చేయాల్సి వస్తుంది. నేను ఫౌండర్లకు అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ చేసుకోవడం ఏంటంటే, మీరందరూ కూడా దయచేసి మన పర్సనల్ వ్యక్తిగత కమిట్మెంట్లు ఉన్నాయి కదా, వాటికి మనం ఏదో ఎవరికో మాట ఇచ్చేసింటాం, వాటికి వాటన్నిటికీ కూడా onpassiveని దృష్టిలో పెట్టుకొని మీరు డేట్లు తేదీలు ఇవ్వకండి. చెక్కుల మీద సైన్ చేసి ఇవ్వడం, డేట్లు వేసి ఇవ్వడం, ఫలానా తేదీల్లో మీ పేమెంట్లు ఇచ్చేస్తామని ఎక్స్పెక్ట్ చేసి చెప్పడం, ఇవన్నీ చేయొద్దండి దయచేసి. ఇప్పుడు దాకా ఏదో చెప్పారు, ఓకే రైట్, కానీ మీ onpassive కాకుండా మీరు మీకున్న సోర్స్ ఏదైతే ఉందో ఆ సోర్స్ ద్వారా మాత్రమే ఇచ్చేలాగా మీరు కమిట్మెంట్ ఇచ్చుకోవచ్చు. అది మీ వ్యక్తిగతం, అంతే తప్పించి onpassive మీద దృష్టి పెట్టుకొని చేయకండి. ఎందుకంటే onpassive అనేది మీ ఒక్కరి కోసమో, నా ఒక్కరి కోసమో, లేదా మన కోసమో రావట్లేదు. ప్రపంచ మానవాళి మనుగడ కోసం వస్తుంది. ఓకే, ఎంతో పెద్ద విలువలతోటి, ఎంతో గొప్ప విలువలతోటి రాబోతోంది మన onpassive. కాబట్టి దయచేసి onpassiveని దృష్టి ఉంచి మీరు ఎటువంటి చర్యలు తీసుకోవద్దు బయట. దయచేసి ప్రామిసులు చేయడం, మాట ఇవ్వడం, చెక్కులు రాసి ఇవ్వడం, ఓకే, ఇవన్నీ ఏవి కూడా చేయొద్దండి దయచేసి. వాటన్నింటినీ కూడా మీ వ్యక్తిగతం, మీరు పర్సనల్గా మీరు సంపాదించిన దాని నుంచి కావాలంటే మీరు చేసుకోండి, సంతోషం. అంతేగాని ఇలాగా వేరే రకంగా మీరు మాట ఇవ్వద్దండి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ మీ అందరికీ కూడా. ఎందుకంటే చాలామంది చాలా తప్పులు చేసేస్తుంటాం. అందరికీ ఉంటాయి కమిట్మెంట్స్, ప్రతి ఒక్క ఫౌండర్కి ఉంటాయి, ప్రతి ఇంట సమస్య ఉంటుంది. వాటిని మనమే ఎదుర్కోవాలి, మన వరకే. onpassive వచ్చాక అన్నిటికీ బదులు చెప్దాం, అప్పుడు అందరం దాన్ని తగ్గట్టుగా ధీటుగా ఎదుర్కొందాం, అది వేరు. ఆ వచ్చే వరకు కొంచెం ఓర్పు సహనంతో మన కష్టాన్ని మనమే ఎదుర్కొందాం, రైట్? కాబట్టి దయచేసి ఫ్రెండ్స్, ఎవరికి కూడా ఎటువంటి మాట ఇవ్వకండి, ఏవి చేయకండి. వర్క్ దాదాపుగా అన్నీ సవ్యంగా, ఉత్తేజకరంగా, చాలా హ్యాపీగా, తాజాగా తయారయ్యాయి. పని మొత్తం ముగించామని కూడా చెప్పారు. శనివారం ఆదివారం కూడా వర్క్ జరిగిందని చెప్పారు. 2 డేస్లో కూడా సోమవారం మంగళవారం కూడా బ్రహ్మాండమైనటువంటి వర్క్ జరిగిందని చెప్పారు మైకేల్ లీస్ గారు. కాబట్టి ఈ వారం కూడా యాష్ గారు వస్తే రావచ్చు, లేదా రాకపోవచ్చు. మాకు అంత క్లారిటీగా యాష్ గారు మాకు చెప్పలేదు. యాష్ గారు చెప్తే ఖచ్చితంగా మీకంటూ మేము ఒకటి హింట్ ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మనందరి ముందు ఉన్నటువంటి టర్మ్ ఏంటంటే, మన టాస్క్ ఏంటంటే, మనకి కావాల్సినటువంటి ఫస్ట్ అంశం ఏంటంటే, పాపప్, న్యూ పాపప్, కొత్త పాపప్. పాపప్ రాగలిగినట్టయితే ఆ పాపప్లో ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు ఉంటాయి. వాటి ఆధారంగా మనం నెక్స్ట్ ఏం జరుగుతుంది, రేపటి రోజు ఏం జరుగుతుంది, ఈ వారం ఏం జరుగుతుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి కొత్త పాపప్ అనేది మనందరికీ ఫస్ట్ మనందరి ముందున్నటువంటి గమ్యం, మనకు అది రావాలి, మనందరి ఆశయం కూడా అదే. కాబట్టి పాపం కోసం ఎదురు చూద్దాం. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ఒకవేళ వర్క్ అంతా సిద్ధంగా ఉన్నట్టయితే, యాష్ గారు అనుకున్నవన్నీ కూడా సవ్యంగా జరిగినట్లయితే తప్పకుండా ఎనీ టైం మన ముందుకు పాపప్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు నుంచి ఎప్పుడైనా మనం ఎదురు చూద్దాం. వాళ్ళు లాస్ట్ వీక్ నుంచి చెప్తూనే ఉన్నారు, మీరు ఓఎస్ మీద ఒక కన్నేసి ఉంచండి అని. ఎప్పుడు ఇస్తారో తెలీదు, ఎప్పుడు ఏం చేస్తారో తెలీదు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం మనం ఇప్పుడు. కాబట్టి దయచేసి మన కంపెనీ పనులు కంపెనీ చూసుకుంటోంది, మనకి ఏం కావాలని కూడా మన జీవితాల్ని సరిదిద్దుతున్నారు అక్కడ యాష్ గారు, మన బాస్ గారు అక్కడ మన జీవితాల్ని సెట్ చేస్తున్నారు. రైట్, ఇది ఒకటి గుర్తించండి. మన కోసమే అక్కడ వర్క్ జరుగుతుంది, మన కోసమే ఆయన చేస్తున్నారు. మనం నమ్మాలి, నమ్ముకుంటూ ముందుకెళ్ళాలి, నమ్మకమే జీవితం. ఓకే, కాబట్టి ఎవరు ఎటువంటి కన్ఫ్యూషన్కి వెళ్లకుండా, ఎటువంటి ఇవి చేయకుండా దయచేసి అందరూ వెయిట్ చేద్దాం. ఎవరు ఎవరికి ఫోన్లు చేయొద్దండి, కాల్స్ చేయొద్దండి, మెసేజ్లు పెట్టద్దండి. అందరూ ఎవరికి వాళ్ళకి పర్సనల్ వర్క్స్ కూడా ఉంటాయి, వాళ్ళు వాళ్ళ దానిలో బిజీ ఉంటారు. మనం దయచేసి ఎవరిని డిస్టర్బ్ చేసే ఇది మనకు లేదు. ఏదైనా ఉంటే వాట్సాప్ చాట్స్ చేసుకోండి, వాటి నుంచి చూసి రెస్పాండ్ అవుతారు. నేను చాలామంది మన ఫౌండర్లకి వాట్సాప్ ద్వారా రెస్పాండ్ అవుతున్నాను. ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయకపోవచ్చు, బట్ వాట్సాప్ ద్వారా, మెసేజెస్ ద్వారా నేనైతే వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను, వాళ్ళతో చాట్ చేస్తున్నాను. దయచేసి ఇది విషయం ప్రతి ఫౌండర్ జాగ్రత్తగా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మనం ఎవరికంటే వాళ్ళకి onpassiveని దృష్టిలో ఉంచుకొని ప్రామిస్లు ఇవ్వద్దండి దయచేసి. ఓకే, అందుకోసం మీకోసం స్పెషల్గా ఈ ఆడియో చేయడం జరిగింది. కాబట్టి అన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి, ఫస్ట్ క్లాస్గా జరిగింది, త్వరలో మీ ముందుకు వస్తున్నామని చెప్పేసి మనకు మైక్ ఎల్లిస్ గారు కూడా చెప్పడం జరిగింది. బట్ యాష్ గారి పిలుపు కోసం మాత్రమే క్రిస్ గారు, రెడ్ గారు, మైక్ ఎల్లిస్ గారు, జూలీ మామి లాంటి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన ఎప్పుడు పిలిపిస్తారో ఆ పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎనీ టైం వర్క్ కంప్లీట్ అయిపోతే మనకి పాపప్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఆ పాపప్ అనేది మనకి ఫస్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి పాపప్ కోసం వెయిట్ చేద్దాం. పాపప్ వచ్చాక దాన్ని చూసి తదుపరి అప్డేట్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనము అంచనాలు వేసుకుంటూ మాట్లాడుకుంటూ మన ప్రయాణాన్ని సాగిద్దాం. అంతవరకు మీ అందరూ కూడా మీ ఆరోగ్యాలు కాపాడుకుంటూ సవ్యంగా హ్యాపీగా మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా ఉంటారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ ఆడియో టాపిక్ని ముగిస్తున్నాను. Thank you very much. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.